శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అయ్యప్ప దీక్షలు చేసే పవిత్రమైన కాలం ఇది. జనం అయ్యప్ప స్వాముల్ని భిక్ష కోసం ఇంటికి పిలిచి భోజనం పెట్టి సాక్షాత్తు అయ్యప్పకే పెట్టినంత ఆనందిస్తూ ఉంటారు కదా. కానీ ఈ మధ్య ఈ భిక్ష వెర్రితలలు వేసి అసలు భిక్ష అనే పదానికే కళంకం తెచ్చేలా తయారవుతోంది. జనం తెలుసో తెలియకో మూడు తప్పులు చేస్తున్నారు. అవి ఏమిటనేది వీడియోలో చెప్తా. మొట్టమొదటి తప్పు ఏమిటంటే పళ్ళెంలో పద్దెనిమిది పదార్థాలు పెట్టాలి, ఎందుకంటే పద్దెనిమిది మెట్లు ఉన్నాయి కదా ఆలయానికి అని. అసలు పద్దెనిమిది మెట్లకి ఈ భిక్షలో పద్దెనిమిది పదార్థాలకి సంబంధం ఏమిటి చెప్పండి. ఇంకా పద్దెనిమిది నెంబర్ మీట్ అవ్వడం కోసం అని చెప్పి బజ్జీలు, పకోడీలు, చాట్లు, అప్పడాలు, నూనెలో దేవిన పదార్థాలు, రకరకాల ఊరగాయలు అవన్నీ ఇష్టం వచ్చినట్టు వడ్డించేస్తున్నారు. ఇది భక్తి కాదు, వెర్రి అంటారు దీన్ని. భిక్ష అంటే సాత్వికమైన ఆహారం ఉండాలి. భగవద్గీతలో స్వామి కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన అని చెప్తారు. అంటే ఘాటుగా ఉండే.